భారతదేశంలో పెట్టుబడులకు హైదరాబాద్ కేంద్రంగా మారింది. ఇప్పటికే జీసీసీలకు గమ్యస్థానంగా మారిన మన హైదరాబాద్ మహానగరం అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులతో అలరారుతోంది. ఈ నేపథ్యంలో ప్రపంచ పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఢిల్లీలో జరిగిన U S India Strategic Partnership Forum వార్షిక సదస్సులో ప్రసంగించిన ఆయన అంతర్జాతీయ స్థాయి మౌలిక వసతులు, పరిశ్రమలకు అనువైన వాతావరణ పరిస్థితులున్నాయంటూ పేర్కొన్నారు. భద్రతకు కూడా ఎలాంటి ఢోకా లేదన్నారు. పెట్టుబడిదారులకు అన్ని విధాలా ఉత్తమమైన గమ్యస్థానంగా తెలంగాణలో పెద్ద సంఖ్యలో నిపుణులైన యువత ఉన్నారని పేర్కొన్నారు. వేగవంతమైన వృద్ధి రేటుతో ముందుకు సాగుతున్న రాష్ట్రంలో మహిళా సాధికారత సాధించి, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించి, యువతకు నైపుణ్య శిక్షణ ఇప్పించి హైదరాబాద్ ను అంతర్జాతీయ స్థాయి నగరంగా నిలపడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ముప్పై వేల ఎకరాల్లో నిర్మితమవుతున్న భారత్ ఫ్యూచర్ సిటీ దేశంలోనే అత్యంత ఆధునిక నగరంగా రూపుదిద్దుకుంటుంది. మూసీ పునరుజ్జీవం పూర్తయితే లండన్, టోక్యో, దుబాయ్, సియోలలోని రివర్ ఫ్రంట్ల మాదిరిగానే హైదరాబాద్ లోనూ నైట్ ఎకానమీ కొత్త పుంతలు తొక్కుతుంది. డ్రైపోర్ట్, మెట్రో విస్తరణ, రీజనల్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్లు, ఓఆర్ఆర్, ట్రిబుల్ ఆర్ మధ్య మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ వంటి కీలకమైన ప్రాజెక్టులకు ప్రజాప్రభుత్వం శ్రీకారం చుట్టింది. త్వరలో చైనా ప్లస్ వన్ మోడల్ కు గ్లోబల్ సమాధానంగా తెలంగాణ మారనుంది. తక్కువ ఖర్చు, సులభమైన వీసా విధానాలతో దక్షిణాది దేశాల విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి హార్వర్డ్, స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫోర్డ్ లాంటి అంతర్జాతీయ వర్సిటీలు హైదరాబాద్ లో ఆఫ్ షోర్ క్యాంపస్లు ఏర్పాటుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. తెలంగాణను రెండు వేల ముప్పై నాటికి ఒక ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. మరొకవైపు సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రసంగం అంతర్జాతీయ వ్యాపార వర్గాలను ఆకట్టుకుంది. ఈ సదస్సులో Telangana rising twenty forty seven పేరుతో విజన్ డాక్యుమెంట్ ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించారు. పునరుత్పాదక శక్తి, డిజిటల్ ఇన్నోవేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, సమగ్ర అభివృద్ధి వంటి పలు కీలక అంశాలతో తెలంగాణను ప్రపంచ స్థాయి ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దే ప్రణాళికను వివరించారు.